ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మిత్రులు మీ అందరికి కూడా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మరొక ముఖ్యమైన సూచన, మనం ఈ రాశి ఫలితాలు చెప్తూ ఉన్నప్పుడు చివరల్లో పరిహారాలు చెప్తున్నాం నక్షత్రాల రీత్యా. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్తున్న పరిహారాలు బాగున్నాయి, మేము చేసుకోలేకపోతున్నాము, మాకు చేయించే వాళ్ళ అవకాశం ఉండట్లేదు. అందువల్ల మన devaprasna కార్యాలయం తరపున మహాకామేశ్వరి పీఠంలో ఈ పరిహారాలు చేసే విధానం విధానం మీరు ఆలోచించండి అని చెప్పి అడుగుతున్నారు. అందువల్ల అతి త్వరలో మీకు ఓ ప్రత్యేకమైన విధానంతో ఈ పరిహారాలన్నీ అన్ని రాసుల వాళ్ళకి అందరికీ కలిపి సామూహిక పరిహారాల విధానం ఒకటి తయారు చేస్తున్నాము. అదంతా కూడా మొత్తం పూర్తిగా తయారైన తర్వాత మీకు వీడియో రూపంలో అందజేయడం జరుగుతుంది. ఈ పరిహార ప్రక్రియల గురించి ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టవర్ టవర్ కాడికి ఇంకో కార్డు తీసుకోవాలి. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకో ఇంకో కార్డు తీసుకుందాం. The world ఇంకో కార్డు తీసుకుందాం. Nine of cups. జీవితంలో అనేక మార్పులు గురవుతూ ఉంటాయి మీకు. కొన్ని ఒడిదుడుకులు, స్థానచలనాలు, అనారోగ్య సూచనలు, లాంగ్ టర్మ్లో ఇబ్బంది పడేటువంటి, చాలా ఎక్కువ కాలం ఇబ్బంది పడే బాధలు ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీరు వేస్తున్న ఆలోచనలు, చేస్తున్న పనులు మొదట్లోనే ఆగిపోయే అవకాశం ఉంటుంది. కానీ మీరు పడుతున్న చికాకు కానీ ఇబ్బంది కానీ ఎవరికి బయటికి కనబడదు. మీరు చెప్పినా కానీ ఎవరు నమ్మని స్థితి ఉంటుంది. అందువల్ల కొంచెం సహనంతో ఉండండి, దేనికి తొందరపడకండి. ఇల్లు మారాలనుకుంటున్నారా, ఏదైనా ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ఇలాంటి విషయాలు ఏవైతే ఉంటాయో ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఆలోచించి చేయండి. ఈ పదిహేను రోజులు అలాంటి ప్రయత్నాలను వాయిదా వేసుకుంటే మంచిది. అంత అనుకూలమైన కాలం కాదు మీకు ఈ సమయం. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of cups, present The moon, future, fool. మీకు గత కొద్ది కాలంగా ఏదో చేయాలి అనే తాపత్రయం, ఏం చేయాలి, ఎలా చేయాలి తెలియని స్థితి, ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, ఎంత చేయాలి ఏమీ తెలియదు, అయోమయం అంతా. ప్రజెంట్లో కొన్ని పరిస్థితులు మీకు చేయి జారిపోతూ ఉంటాయి. ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబంలో కొన్ని ప్రత్యేక పరిస్థితులు కానీ కొంత చేయి జారుతూ ఉంటుంది. కానీ మీరు ఏమీ చేయలేనటువంటి స్థితి, నిస్సహాయంగా చూస్తూ ఉండడం తప్ప మీరేమీ చేయలేరు. చాలా విషయాల్లో అనేక మందికి సమాధానం చెప్పాలి, మీకు సంబంధం ఉన్న వాళ్ళకి చెప్పాలి, సంబంధం లేని వాళ్ళకి చెప్పాలి. మీరు వాస్తవంగా ఎవరికి ఆన్సరబుల్ కానప్పటికీ కూడా ప్రతి వాళ్ళకి మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. కాలం అనుకూలం కాదు, జాగ్రత్తగా ఉండండి. ఫ్యూచర్ కార్డులో ఫూల్ ఇదే చెప్తోంది. మన కర్మలు మనం వెంటాడుతూ ఉంటాయి. మనం ఏదో చేయాలని ప్రారంభం చేస్తే ఇంకోటి ఏదో అవుతుంది, దానివల్ల ఎటువంటి ఫలితం లేకుండా పోతుంది, కష్టాలు మిగులుతాయి. అందువల్ల ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు, వాస్తవంలో జీవించండి, వాస్తవంలోనే జీవించండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Seven of pentacles, కొంత నిరాశ ఉంటుంది. అందరూ మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు, అందరూ మీరు చెప్పేది యాక్సెప్ట్ చేస్తారు అనేటువంటి భావనలో మీరు ఉంటారు. కానీ వాస్తవంగా అలా జరగకపోవచ్చు. మీరు అనుకున్నది జరిగేదానికి కొంత విభిన్నంగా ఉంటుంది. ఆ ఫ్రస్ట్రేషన్ మీరు తట్టుకోలేని పరిస్థితి మీకు ఉంటుంది. అందువల్ల సహనంతో ఉండండి. ఏది కూడా మీరు ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు, నడిచేది నడుస్తూ ఉంటుంది అంతే తప్ప ఎక్కువ ఏది ఆలోచించద్దు మీరు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సన్ పర్వాలేదు. ఉద్యోగస్తులకి మీరు చిన్న చిన్న పొరపాట్లు చేసినా కానీ మీ మేనేజర్, మీ బాస్ ఎవరో ఒకరు మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. కొంతవరకు పర్వాలేదు. మరీ ఎక్కువ వ్యతిరేకత ఉండదు కానీ పర్వాలేదు. మరి అంత సపోర్ట్ కూడా ఎక్కువ ఉండదు. అందుకే అలాగే నిర్లక్ష్యంగా ఉండద్దు. చిన్నపిల్లలా కాకుండా కొంచెం మెచ్యూరిటీతో ఉండండి, మెచ్యూరిటీతో మాట్లాడండి. లేకపోతే మీరు కొంత ఇబ్బందులు గురయ్యే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టూ ఆఫ్ కప్స్, మీకు ఏదైనా రెఫరెన్స్లో జాబ్ వచ్చే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఏదైనా రెఫరెన్స్లో జాబ్ వచ్చే అవకాశం కనబడుతుంది. ప్రయత్నం చేయండి. మీకు అవసరం మీది కాబట్టి కొంచెం కాంప్రమైజ్ అయినా కానీ జాబ్ వెతుక్కోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్, మీరు వాస్తవంలోకి వస్తారు. మీకున్నది వాపా బలుపా అంటే మీకున్నది వాస్తవంగా ఆస్తుందా, అప్పులున్నాయా, జనం కోసం మెయింటైన్ చేస్తున్నారా, మీకు చేసే వ్యాపారం ఎంతవరకు మీకు అవసరము, ఎంతవరకు లాభాలు వస్తున్నాయి, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు ఆలోచించి పొరపాట్లు ఎక్కడ ఉంటే వాటిని సరిదిద్దుకుని జీవితాన్ని ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తారు. అన్నీ కూడా సాఫీగా మీకుండే పొరపాట్లు సర్దుకుని వ్యాపారం చక్కగా సాగేలా ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు కొంతవరకు విజయం సాధిస్తారని చెప్పచ్చు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
ఎంపరర్. ప్రత్యేకమైన ఇబ్బందులు నుండి ఏం ఉండవు, దేనికి లోటు ఉండదు. అలాగని ధారాళంగా ఖర్చు పెట్టుకోవడం కూడా మీకు అవకాశం ఉండదు. దేనికి మీకు లోటు ఉండదు. అలాగే మీరు ఖర్చు పెట్టుకునే అవకాశం కూడా మీకు ధారాళంగా కనబడట్లేదు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. డబ్బు కొంచెం కటకట్లు ఉంటుంది, టైట్ ఉంటుంది, అడ్జస్ట్ అవ్వదు, కొంచెం అవసరాలు సర్దుబాటు చేసిన పరిస్థితి కనబడుతోంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి చిక్కులు ఆరోగ్యపరంగా లేవు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ పెంటికల్స్. సహాయం లభిస్తుంది. మీరు అడిగినా అడగకపోయినా మీ అవసరాన్ని గుర్తించి సహాయం చేసేవాళ్ళు ఉంటారు. సహాయం లభిస్తుంది, పర్వాలేదు, ఎక్కువ భయపడక్కర్లేదు. చిన్న చిన్న ఇబ్బందులు చికాకులు ఉన్నప్పుడు కూడా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ కుటుంబంలో కానీ ఎవరో ఒకటి సహాయం చేస్తూ ఉంటారు. మొత్తం మీద పర్వాలేదు, తట్టుకుని నిలబడగలుగుతారు కష్టాలని. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? స్టార్. టైము డబ్బు రెండు వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అనవసరం మాటలు, అనవసరం విషయాలు తలదూర్చి టైం అంతా వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. మీ గురించి మీ ఫ్యామిలీ గురించి మాత్రమే ఆలోచించండి. మిగతా విషయాలు దేంట్లో కూడా మీరు తలదూర్చొద్దు. ఈవేళ మీ దగ్గర వేరే వాళ్ళు ఒక మాట చెప్పారు, చెప్పినప్పుడు మీరు విని ఎంటర్టైన్ చేశారు, చాడీలు మీరు ఎంటర్టైన్ చేశారు. రేపొద్దున్న అదే మనిషి మీ గురించి వేరే వాళ్ళ దగ్గర చెప్పడం గ్యారంటీ లేదు కదా. అందువల్ల ఎవ్వరు చెప్పే చాడీలు వినొద్దు, మీరు కూడా చాడీలు చెప్పొద్దు, ఏం మాట్లాడొద్దు. విద్యార్థులు పిల్లలకి ఏదైనా సూచన ఉందా? ఏస్ ఆఫ్ కప్స్. ఎటువంటి ప్రత్యేక సూచన లేదు. చాలా మెచ్యూరిటీతో ఉంటారు, చాలా చక్కగా ఉంటారు, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అన్ని రకాలు కూడా విద్యార్థులకి అనుకూలమైన కాలం. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. పున పునర్వసు నక్షత్రం వాళ్ళు మీరు దేనికి కూడా ఓ టైం లిమిట్ పెట్టుకుని ఈ టైంలో చేసేయాలి అనేది అనుకోవద్దు. అప్పు చేయడం కానీ, అప్పు తీర్చడం కానీ, సంపాదన కానీ, ఖర్చు కానీ, ఏదైనా కానీ, పని కానీ, ప్రయాణాలు కానీ, ఏదైనా కానీ ఈ రెండు మూడు రోజులు అయిపోవాలి, వెంటనే చేసేయాలి, ఆలస్యం చేయకూడదు, యాక్టివ్గా ఉండాలి. ఇలాగ మీరు వాటిలోకి వెళ్లకుండా ఒకటి రెండు సార్లు ఆలోచించి నిదానంగా చేయండి. మీకు పని చేసే అవకాశము, మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం రెండు వస్తాయి. అవకాశం ఇది వదులుకోవద్దు, అలాగని తొందరపడద్దు. పుష్యం వాళ్ళకి చప్పగా సాఫీగా ఉంటుంది, గౌరవాన్ని భంగం ఉండదు. అలాగని మీకు గౌరవం ఇవ్వడం మూలంగా ప్రత్యేకంగా మీకు వచ్చి ఒరిగేది కూడా మీకు ఏమి ఉండదు. గౌరవం ఇస్తారు ఎంతవరకు మీకు తెలియదు, మీరు ఊరుకోండి అన్నారు అనుకోండి, గౌరవం ఇచ్చి మీరు అన్నీ మీరు చెప్పాలి, మీరు చెప్పండి మేమేమి చేయమన్నారు అని మీరు చెప్పిన తర్వాత మీరు ఊరుకోండి మాకు తెలుసు అన్నారు అనుకోండి, మీ పరువు పోయినట్టే కదా. అందువల్ల మౌనంగా ఉండండి, అడగకుండా ఎవరికి ఏం చెప్పకండి, అడిగినా కానీ తప్పించుకునే ప్రయత్నం చేయండి.
ఆశ్లేష వాళ్ళకి ఏదో ఒక రకం సహాయం దొరుకుతుంది. మాట సహాయమా, చేత సహాయమా, ఆర్థిక సహాయమా, ఏదో ఒక రకంగా సహాయం దొరుకుతుంది. మీకు టైం టు టైం మీకు అడ్జస్ట్మెంట్ అవుతాయి. పెద్ద చెప్పుకునే ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. ఇందులో మంచి ఫలితాలు కూడా ఆశ్లేష వాళ్ళకి కనబడుతున్నాయి. పునర్వసు పుష్యం వాళ్ళకి కొంత ఇబ్బందుల శాతం ఎక్కువగా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Nine of wands. మీరు ఏ పరిహారం చేయలేరు, చేయక్కర్లేదు. మీరు చెయ్యాలి అనుకుంటే ఇల్లంతా బూడిద గుమ్మడికాయతో కన్నం పెట్టి లోపల కుంకర నీళ్ళు పోసి దిష్టి తీయండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? Six of pentacles. Kartaviryarjuna హోమం చేయించుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని హోమం చేయించుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? Six of swords. ప్రత్యేక పరిహారం మీరేం చేయక్కర్లేదు. మీకోసం మీ మీరు కాకుండా మీకోసం మీ అమ్మగారో మీ నాన్నగారో వాళ్ళు ఎవరి చేతన చేయించండి. ఏదైనా నవగ్రహ దేవాలయం ప్రదక్షిణం చేయడం కానీ, మహాలక్ష్మి అమ్మవారు పూజ చేయడం కానీ, ఏదైనా దానం ఇవ్వడం కానీ చేయమనండి. ఏదైనా వస్తువు దానం ఇమ్మనండి, ఏదైనా పర్వాలేదు దానం ఇమ్మనండి, ఇస్తే బాగుంటుంది. మొత్తం శుభాశుభంగా ఉంది, అంత అనుకూలంగా లేదు. కనబడని చిక్కులు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. సహనంతో ఉండాలి మీరు. ఈ పరిహారాలు చేసుకుంటే ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.